అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో గ్రూప్ హౌస్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ గ్రూప్ హౌస్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 750 SFT అయితే వస్తుంది. మొత్తంగా 19,30,000 RP ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయితే అవుతుందండి. ఇది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో రామలింగేశ్వర నగర్ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ కూడా చేయించున్నాయండి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి కింగ్ సైజ్ బెడ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూము. అలాగే సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. పైన POP ceiling కూడా చేయించుందండి. ఇది హాల్ స్పేస్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట అండి. ఈ రెండు బెడ్రూమ్స్ కూడా పెద్ద పెద్ద బెడ్రూమ్స్ అయితే వచ్చాయన్నమాట, కింగ్ సైజ్ బెడ్ వేసుకుండేలాగా. దీనికి CPVC slide Windows కూడా ఉన్నాయి. పైన POP ceiling కూడా చేయించుంది. So ready to move flat అనమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారండి. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. అలాగే లిఫ్ట్ కూడా ఉందండి. రెండు బాత్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్. ఇది మొత్తంగా 750 SFT అయితే వస్తుంది. 26 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇది మనకి 19,30,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.